Dengue, malaria వంటి జ్వరాలను మించిన ఫీవర్ ఒకటి ఇప్పుడు జనాలకు ప్రమాదకరంగా తయారైంది. గతంలో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి వారి ప్రాణాలను బలిగొన్న scrub typhus bacteria ఇన్ఫెక్షన్ ప్రస్తుతం ఏపీలో స్వైర విహారం చేస్తుంది. బాడీలోకి స్లో పాయిజన్లా స్ప్రెడ్ అయ్యి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే చివరికి వ్యాధి తీవ్రమై ప్రాణాలను తీసుకునే scrub typhus కేసులు రాష్ట్రంలో కలకలం రేపుతున్నాయి. ఈ డేంజరస్ వైరస్ అమాయక ప్రజలను ఆసుపత్రుల పాలు చేస్తుంది, ప్రాణాల మీదకు సైతం తెస్తుంది. మరి దాన్ని ఎలా గుర్తించాలి? ఈ వ్యాధి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఈ డేంజరస్ వైరస్ లక్షణాలు ఎలా ఉంటాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి మెడిసిన్ వాడాలి? ఇలాంటివన్నీ డీటెయిల్స్ గురించి ఇప్పుడు మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఏపీ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఈ వైరస్ కేసులు పలు జిల్లాల్లో అధికంగా వెలుగు చూస్తున్నాయి. దీంతో ఆసుపత్రిలో చేరే వారి సంఖ్య డే బై డే పెరుగుతుంది. పెద్దలతో పాటు చిన్నారులకు కూడా scrub typhus సోకటం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే చిత్తూరు, కాకినాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాలో ఈ కేసులు మరీ ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా scrub typhus కేసులు నమోదవుతున్నప్పటికీ చిత్తూరులో మూడు వందల డెబ్బై తొమ్మిది, కాకినాడలో నూట నలభై ఒకటి, విశాఖపట్నంలో నూట ఇరవై మూడు జిల్లాల్లో ఈ కేసుల సంఖ్య పెరగటంతో దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉంది. చాలా మంది డాక్టర్లు జ్వరం వచ్చినప్పుడు మొదట డెంగ్యూ, మలేరియా పరీక్షలు చేయించి జ్వరం తగ్గకపోతేనే scrub typhus గురించి ఆలోచిస్తున్నారు. ఇక రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ వ్యాధి నిర్ధారణ పరీక్షలు అందుబాటులో లేకపోవటం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో సరైన సమయానికి కేసులు గుర్తించడం కష్టమవుతుంది. నల్లిని పోలినట్లుగా ఉండే scrub typhus అనే చిరుజీవి మనుషుల ప్రాణాల మీదకు తెస్తుంది. ఇంట్లోనే ఉంటూ మనకు తెలియకుండా కుట్టి అనారోగ్యానికి గురయ్యే విధంగా ఎక్కువ శాతం చిన్నపిల్లలపై ప్రభావం చూపుతుంది. ఈ స్క్రబ్ టైఫస్లు ఎక్కువగా కొండ ప్రాంతాలు, పొదలు, పొలాలు, చెత్త పేరుకుపోయిన తేమ ప్రాంతాల్లో కనిపిస్తాయి. ప్రస్తుతం రాష్ట్రంలో వీటి జనాభా క్రమంగా పెరుగుతుంది. పాతబడిన మంచాలు, బొంతలు, దిండ్లు, పరుపులు, చీకటి, చెత్తా చెదారంతో అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాల్లో ఇవి జీవిస్తాయి. ఇక చిన్న నల్లి కుడితే చర్మం ఎరుపెక్కి దద్దుర్లు వస్తుంటాయి. ఈ నల్లి కుట్టిన ఆరు నుంచి ఇరవై ఒక్క రోజుల తర్వాత వ్యాధి లక్షణాలు బయటపడతాయి. సాధారణంగా దగ్గు, జ్వరం, జలుబు, నీరసం లక్షణాలు కనిపిస్తాయి. కండరాల నొప్పులు, జీర్ణ సమస్యలు కూడా ఎదురవుతాయి. కొందరిలో ప్లేట్లెట్స్ తగ్గిపోవడంతో పాటు జ్వర తీవ్రత పెరుగుతుందని కూడా నిపుణులు చెప్తున్నారు. సకాలంలో చికిత్స అందకపోతే ఈ ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తులు, కాలేయం, మూత్రపిండాలు, మెదడు వంటి అవయవాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇది మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్కు దారితీసి ప్రాణాంతకరంగా మారవచ్చు. అందుకే ఈ వ్యాధి సోకిన వారిని మెదడుపై ప్రభావం చూపకముందే వైద్యుల పరిశీలనలో ఉంచడం బెటర్. ఇందుకోసం ఫస్ట్ స్టేజ్లోనే ఈ వ్యాధిని గుర్తించడం చాలా అంటే చాలా అవసరం. శరీరంపై దద్దుర్లు, జ్వరం, నీరసం వంటి లక్షణాలు కనిపిస్తే సాధారణ వైద్య పరీక్షలతో పాటు scrub typhus నిర్ధారణ పరీక్షలు చేయించుకోవటం మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. scrub typhus సోకినట్లుగా ముందుగానే గుర్తిస్తే తగిన పర్యవేక్షణతో పాటు డోక్సిసైక్లిక్ ఎజిత్రోమైసిన్ మందులను వినియోగిస్తే వ్యాధి నియంత్రణలోకి వస్తుందని కూడా చెబుతున్నారు. ప్రస్తుతం scrub typhus కు వ్యాక్సిన్ అందుబాటులో లేదు. అందువల్లే ఈ వ్యాధి సోకకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తప్పనిసరి అని డాక్టర్స్ సూచిస్తున్నారు. హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.